అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ అంబియాయి వల్ ముర్సలీన్, అమ్మా బఅదు ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహ్, మనం విశ్వాసం యొక్క అధ్యాయంలో ఇంతకుముందు నాలుగు నిశిస్తులు, నాలుగు మజ్లిస్లు మనం పూర్తి చేసుకున్నాం. అందులో ఆఖరణ మనం ముసల్మానుల్లో, ముస్లింలలో రెండు రకాలైనటువంటి మనుషులు ఉంటారు. ఒకటి కేవలం kalima చదివింటారు, పెద్ద సత్కార్యాలు ఏముండవు. రెండు, kalima చదివింటారు మరియు సత్కార్యాలు ఉంటాయి. వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందనే దాని గురించి మనం ఇంతకుముందు అహ్లే సున్నత్ వల్ జమాత్ అఖీదా గురించి చెప్పుకున్నాం. అదేమని చెప్పుకున్నాం, ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు చేశారో వారు ఎటువంటి నరక భయం లేకుండా స్వర్గంలోనికి ప్రవేశిస్తారు. ఎవరైతే విశ్వసించినారో, అల్లాహ్ తాలా మీద పూర్తి నమ్మకం ఉంది, కానీ ఆమాలు చేయలేకపోయినారు, వాళ్ళ యొక్క ఆచరణలు సక్రమంగా లేవు, పాపాలు చేశారు, పుణ్యాలు చేశారు, అల్లాహ్ పెట్టినటువంటి ఫరాయిజ్లను నెరవేర్చలేదు. ఇటువంటి వారు వారి పాపాలకు వారి తప్పులకు గాను శిక్ష అనుభవించిన తరువాతనే స్వర్గానికి వెళ్తారు. కాకపోతే ఏదో ఒక రోజు స్వర్గానికి పోతారనేటువంటి అఖీదా అహ్లే సున్నత్ వల్ జమాత్ కలిగి ఉంది. ఇంతకుముందు చాప్టర్లో మనం ఇంతకుముందు మజ్లిస్లో ఇన్నల్లజీనా ఆమను వామిలు సాలిహాతి ఈ ఆయతకు సంబంధించి ఏమేమి అల్లాహ్ తఆలా శుభవార్తలు ఇచ్చాడు అంటే విశ్వసించి సత్కార్యాలు చేసిన వారికి అల్లాహ్ ఏమేమి శుభవార్తలు ఇచ్చాడు అనే దాని మీద ఖురాన్ యొక్క యాభై ఆయతులు మీ ముందు ఉంచడం జరిగింది. ఈ రోజున ఇన్షా అల్లాహ్ తఆలా విశ్వాసుల్లో రెండవ భాగం అంటే విశ్వసించింటారు కానీ ఆమాల్ ఆచరణలు ఉండవు, వారి పరిస్థితి ఏమిటి, ఏదైతే మనం అహ్లే సున్నత్ వల్ జమాత్ అఖీదా చెప్పుకున్నామో దాన్ని ఇన్షాల్లా హదీసుల నుంచి చెప్పే ప్రయత్నం చేద్దాం ఇన్షాల్లా. అందులో మొట్టమొదటిది మీరు వినే ఉంటారు, ఎవరైతే kalima చదివారో వారి మీద అల్లాహ్ తఆలా నరకాగ్ని నిషేధించినాడు, వారు స్వర్గంలో తప్పకుండా ప్రవేశిస్తారు అనేది అందరూ కూడా దాదాపుగా వినే ఉంటారు. మరి ఆ hadees యొక్క భావం ఏమిటి, దాని అర్థం ఇంతకుముందు ఏం తీసుకున్నారు, మనమేం తీసుకుంటున్నాం, ఈ వివరాలన్నీ ఇన్షా అల్లాహ్ తఆలా మనం ఈరోజు చర్చించే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట చూడండి, హజరత్ ఉబాదా బిన్ సామిత్ రది అల్లాహు తఆలా అన్హు గారి కథనం. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా చెప్తూ ఉండగా నేను విన్నాను. ఆయన ఏమన్నారంటే, అల్లా తప్ప ఆరాధ్యుడు ఎవడూ లేడని, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లా యొక్క ప్రవక్త అని సాక్ష్యం ఇచ్చినటువంటి వ్యక్తిపై, అంటే అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వా అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలు, ఈ kalima మీద సాక్ష్యం ఇచ్చినటువంటి వ్యక్తిపై అల్లాహ్ తాలా నరకాగ్నిని నిషేధించాడు. ఈ hadees మనకు మిష్కాతులో ఉంది, ముస్లింలో ఉంది, తిర్మిజీలో కూడా ఉంది. దాదాపుగా అందరూ కూడా ఇదే hadees చెప్తారు.
ఈ hadees యొక్క భావం ఏమిటి? అల్లా యొక్క ప్రవక్త ఇక్కడ ఏమంటున్నారంటే, ఈ హదీస్లో కొంత భాగమే ఇది, లాస్ట్ భాగం ఇది. ఎవరైతే లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూల్లా అన్నారో వారి మీద అల్లాహ్ తఆలా నరకాగ్నిని నిషేధించారు. వెంటనే మన సామాన్య ముస్లింలు ఏం రిజల్ట్ తీసుకుంటారంటే, తీసుకున్నారు కూడా, తీసుకుంటారేమి, తీసేసుకున్నారు. kalima చదివిన వాళ్లకు స్వర్గం ఉంది, నరకాగ్ని నిషేధించినారు కాబట్టి మనం ఏం చేసినా కూడా పర్వాలేదు అనేటువంటి అభిప్రాయం కలిగి ఉన్నారు. ఈ హదీసును నిజంగా మనం అర్థం చేసుకున్నట్టే ఇంతకుముందు కూడా అర్థం చేసుకున్నారా? ఒక్కసారి గమనించండి. తిర్మిజీలో రెండు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది నంబర్ hadees ఇది ఇప్పుడు నేను చెప్పింది. దీని కింద ఇమాం తిర్మిజీ గారు ఈ విధంగా రాశారు. ఆయన ఏమంటున్నారంటే, ఈ hadees ఉల్లేఖకులు అప్పటి కాలంలో తాబయీలు ఇమాం జుహరీ గారి దగ్గరికి వెళ్ళి, మీరు ఈ మాట విన్నారు కదా, ఏమని? మన్ కాల లా ఇలాహ ఇల్లల్లాహు దఖలల్ జన్న, ఎవరైతే లా ఇలాహ ఇల్లల్లా అని పఠించారో వారు స్వర్గంలో ప్రవేశిస్తారు. దీని మీద మీ అభిప్రాయం ఏమిటి, దీనికి సంబంధించి మీరు ఏమంటారు అని ఇమాం జుహరీ గారిని అడగడం జరిగింది. ఆయన చాలా హదీసుల్ని ఉల్లేఖించారు. ఆయన తాబయిన్లో వస్తారు, చాలా పెద్ద వ్యక్తి మన యొక్క హదీసులకు సంబంధించి. దీని అర్థం ఏమిటి, ఇస్కా మతలబ్ క్యా హై అని చెప్పేసి ఆయన అడిగారు. ఆయన అన్నారు దానికి జవాబుగా, ఇది islam ప్రారంభంలో చెప్పినటువంటి మాట. ఇది ఎప్పటి మాట? islam ప్రారంభంలో చెప్పినటువంటి మాట. మీరు కావాలంటే తిర్మిజీ ఇరవై ఆరు ముప్పై ఎనిమిది hadees దగ్గరికి వెళ్ళి దాని కింద షరా చదవండి. షరా కూడా కాదు, ఇమాం తిర్మిజీ రాసినటువంటి మాటలే. ఆయన అన్నారు, ఉన్హోనే కహా షురూ islam की बात है जबकि फ़राइज़ और अम्र व नहीं के अहकाम नहीं आए थे. ఇది islam ప్రారంభంలోని మాట. అప్పటికి నిషేధాజ్ఞలు కానీ ఫరాయిజులు కానీ ఏవి అవతరించబడలేదు. అప్పుడు ఆ సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కేవలం మీరు అల్లా ఒక్కడు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేను అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త అని సాక్ష్యం ఇస్తే చాలు, మీకోసం అల్లాహ్ తఆలా నరకాగ్ని నిషేధించాడు అని చెప్పేసి అన్నారన్నమాట. అంటే తాబయిన్లు దీన్ని ఎలా అర్థం చేసుకున్నారంటే, ఇది islam ప్రారంభం కాలం నాటి మాట, అప్పటికి ఫరాయిజులు అవతరింపబడలేదు. ఎందుకంటే నమాజ్ ఫరజ్ అయినది ఎప్పుడు? పదవ నబవీ శకంలో, అంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మేరాజ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఫరజ్ అయ్యాయి. అంతకుముందు ఇంకా పది సంవత్సరాల పీరియడ్ ఉంది. కాబట్టి ఆ పీరియడ్లో చెప్పినవి. అప్పటికి ఇంకా రంజాను లేదు, ఉపవాసాలు లేవు, హజ్ యాత్రకు సంబంధించి లేదు, తర్వాత దాన ధర్మాల జకాతుకు సంబంధించి ఇంకా ఎటువంటి ఆజ్ఞలు రాలేదు. కాబట్టి ఆయన అంటున్నారు ఇది అప్పటి మాట, వాళ్ళకి ఇచ్చినటువంటి బిషారత్ అని. దాని తర్వాత మరొక అభిప్రాయం కూడా ఇమాం తిర్మిజీ గారు ఇక్కడ నకలు చేశారు. ఇది ఒకటి తాబయి అభిప్రాయం. దాని తర్వాత ఆయన అంటున్నారు, బాజ్ అహ్లే ఇల్మ్ కే నజ్దీక్ is hadees కి తౌజీ ఏ హై కి, చాలామంది జ్ఞానవాసుల దగ్గర ఈ hadees యొక్క భావం ఏమిటంటే అహ్లే తౌహీద్, తౌహీద్ వాసులు, అల్లా ఏకత్వాన్ని ప్రకటించేవారు. అహ్లే తౌహీద్ జన్నత్ మే జాయేంగే, స్వర్గంలో ప్రవేశిస్తారు. అగర్చే ఒకవేళ వారి దగ్గర ఉన్హే ఉన్కి గునాహోం కి వజह సే ఆగ్ కి సజా సే భీ క్యూ నా దో చార్ హోనా పడే, ఒకవేళ వారు నరకంలో వారు చేసినటువంటి పాపాలకు తప్పులకు శిక్షను అనుభవించినప్పటికీ వారు ఎట్టకేలకు స్వర్గంలో ప్రవేశిస్తారు అని బాజ్ అహ్లే ఇల్ము కొంతమంది పండితులు ఈ విధంగా ఈ hadees నుంచి భావిస్తారు అని చెప్పేసి ఇమాం తిర్మిజీ గారు నకలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకో మాట కూడా ఆయన ఏమంటున్నారంటే, ముస్లింలు ఎప్పటికీ పర్మనెంట్గా అయితే నరకంలో ఉండరు అనే అభిప్రాయం మాత్రం అహ్లే ఇల్ము దగ్గర ఉంది అంటున్నారు. ఇదే అభిప్రాయమే అహ్లే సున్నత్ వల్ జమాత్ కలిగి ఉంది. అతని దగ్గర ఆవగింజంత విశ్వాసం ఉన్నా సరే అతను ఏదో ఒక రోజు నరకం నుంచి బయటకు వస్తాడు. కాకపోతే అతని ఫరాయిజుల లోపం మూలంగా, అతని పాపాల మూలంగా వీటన్నిటికీ శిక్ష అనుభవించాల్సిందే. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇమాం తిర్మిజీ గారు అంటున్నారు, Abdullah bin Masood, Abu Zar, Imran bin Husain, Jabir bin Abdullah, Ibn Abbas, Abu Saeed Khudri, Anas bin Malik వీరందరితో కూడా ఈ రివాయత్ ఉంది. ఏమని ఉంది అంటే, అన్ ఖరీబ్ ఐసా హోగా कि तौहीद के कायलीन की एक जमात जहन्नम से निकलेगी और जन्नत में दाखिल होगी. వీరందరితో పాటు ఈ రివాయత్ ఉంది. దగ్గరలో ఒక జమాత్, తౌహీద్ వాసుల యొక్క ఒక జమాత్ జహన్నం నుండి, నరకం నుండి విడిపించబడి స్వర్గంలో ప్రవేశిస్తుంది అని ఈ రివాయత్ కూడా మనకు ఇమాం తిర్మిజీ గారు చెప్పడం జరిగింది. తాబయిన్లలో సయీద్ బిన్ జుబైర్, ఇబ్రాహీం నఖయి మరియు మిగిలిన తాబయిలు ఏమనే వాళ్ళంటే, సూరతుల్ హిజ్ర్లో ఒక ఆయత్ ఉంది. సూరా హిజ్ర్లో ఒక ఆయత్ ఉంది. ఆ ఆయత అర్థం ఏమిటంటే, ఆ రోజున నరకవాసులు ఏమనుకుంటారంటే, తాము ముస్లింలమై ఉంటే బాగుండేదే అని విస్ అవిశ్వాసులు ఆశపడే సమయం వస్తుంది అని ఖురాన్లో ఆయతుంది. తాబయిన్లు ఏమంటారంటే, ఎప్పుడైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు కదా, అహ్లే తౌహీద్ యొక్క ఒక జమాత్ నరకం నుంచి విడిపించబడుతుంది అని, దానికి సంబంధించి మనకు ఎన్నో హదీసులు కూడా ఉన్నాయి. ప్రవక్త గారి షిఫారసు వల్ల, షఫాత్ వల్ల ఆవగింజన్న విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా విడిపించబడతారు అని. వీళ్ళు పోతున్నప్పుడు ఈ ఆయత యొక్క తఫ్సీర్ వాళ్ళు ఏం చేస్తారంటే, అరే రే మనం కూడా కనీసం ఇలా ముసల్మాన్లమైనా బాగుండేదే అని అవిశ్వాసులు అనుకునే సమయం వస్తుంది అని ఈ ఆయతను కూడా వాళ్ళు కోట్ చేయడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి మనకు స్పష్టమయ్యేదేమి, ముస్లింలు అయితే ఎవరైతే అహిల తౌహీద్ ఉన్నారో, షిర్కు పనులు చేసుకుంటా ముస్లింల పేర్లు పెట్టుకునే వాళ్ళు కాదు నేను మాట్లాడుతున్నది. పేరు ముస్లిం పెట్టుకున్న వాళ్ళు మాత్రమే కాదు, అహిల తౌహీద్, తౌహీద్ పైన స్థిరంగా ఉన్నటువంటి వాళ్ళు, అల్లాను ఏక అల్లా ఏకత్వాన్ని దృఢంగా విశ్వసించేటువంటి వాళ్ళు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రవక్త పదవిని ప్రకటించేటువంటి వాళ్ళు, ఆయన షహాదత్ ఇచ్చేటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఏదో ఒక రోజు నరకం నుంచి బయటపడి స్వర్గంలోకి ప్రవేశిస్తారు. కాబట్టి ఈ hadees ఈ విధంగా మన యొక్క ఉలమాలు ఇంతకుముందు అర్థం చేసుకోవడం జరిగింది. జస్ట్ ఊరికే డైరెక్ట్గా చెప్పేసి ఇంకా స్వర్గానికి టికెట్ ఇచ్చేది మాదిరి కాదు ఈ hadees. అసలు ఈ hadees ఎలా వచ్చింది అంటే మీకు అది కూడా చెప్తాను వినండి. ఈ hadees ఎలా వచ్చింది అంటే బుఖారీలో కూడా ఉంది, ఇది తిర్మిజీలో కూడా మీకు దొరుకుతుంది. హజరత్ ముఆజ్ బిన్ జబల్ రది అల్లాహు తలాన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఒక సహాబీ. ఆయన ఒకరోజు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఒక గాడిద మీద కూర్చొని ఒక ప్రయాణంలో ఉన్నారు. ఆయన ప్రయాణంలో ఉంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఓ మాజ్ అని పిలుస్తారు. నేనున్నాను ప్రవక్త, హాజరయ్యాను అంటారు. మళ్ళీ ఏమనుకోకుండా కాసేపటికి మళ్ళీ ఓ మాజ్ అని పిలుస్తారు. నేనున్నాను ప్రవక్త అంటారు. ఈ విధంగా మూడు సార్లు జరిగిన తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, ఓ మాజ్, దాసులపై అల్లాకు గల హక్కు ఏమిటో తెలుసా అని అంటారు. సహాబాలు ఏం చెప్తారు చెప్పండి? ఏదైనా ప్రశ్న అడిగితే అల్లా మరియు ఆయన ప్రవక్తకే బాగా తెలుసు అంటారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, దాసులపై అల్లాకు గల హక్కు ఏముంటే దాసులు అల్లాను ఆరాధించాలి, అల్లా ఏకత్వాన్ని గుర్తించాలి, అల్లాను ఆరాధించాలి, ఆయన్ను ఒకే ఒక్కనిగా గుర్తించాలి, ఆయనకు సాటి కల్పించరాదు, షిర్కు చేయరాదు. అదేవిధంగా దాసుల హక్కు అల్లాపై ఏముందంటే ఎవరైతే షిర్కు చేయరో, ఎవరైతే అల్లాను ఒకనిగా గుర్తిస్తారో, ఎవరైతే అల్లా హక్కుల్ని నెరవేరుస్తారో అప్పుడు అల్లాపై దాసులకు ఉన్నటువంటి హక్కు ఏమంటే, మన హక్కు ఏముంది అంటే అల్లా యొక్క ప్రవక్త తెలియజేస్తున్నారు, అల్లాకు సాటి కల్పించని వానికి అంటే షిర్కు చేయని వానికి ఆయన బాధ కలిగించరాదు. సుబ్హానల్లా. మీరు షిర్కు చేయొద్దండి, అది మీ మీద ఉన్న హక్కు, అల్లా హక్కు అది, మీరు షిర్కు చేయొద్దండి ఆయనతో పాటు. అల్లాకు మీపై ఏముంది హక్కు అంటే మిమ్మల్ని ఆయన బాధ పెట్టాడు. దాని తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అంటే ఆయన మిమ్మల్ని నరకాగ్ని నుంచి విడిపిస్తాడు, నరకంలోకి వెయ్యడు అని. వెంటనే ముఆజ్ బిన్ జబల్ రది అల్లాహు తలాన్హు గారు, ఓ ప్రవక్త, మీరు అనుమతిస్తే నేను ఈ శుభవార్తను ప్రజలకు తెలియజేస్తాను అంటారు. ఈ శుభవార్తను ప్రజలకు తెలియజేస్తాను అని. దానికి ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, వద్దు, వారికి శుభవార్త తెలియజేయకు, ప్రజలు దీన్నే నమ్ముకుంటారు అని చెప్పినారు. మరి మీకు డౌట్ రావచ్చు, హజరత్ ప్రవక్త గారు చెప్పొద్దన్నారు కదా ఈ hadees, మరి ఎట్లా బయటకు వచ్చింది ఇది అని. ప్రవక్త గారు చెప్పనివ్వలే, అంటే ప్రవక్త గారి కాలంలో ఈ hadees ని చెప్పనివ్వలేదు. ఎందుకంటే దీన్నే ఆధారపడి దీనిన్నే నమ్ముకొని ప్రజలు అమలు చేయడం మానేస్తారు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వద్దన్నారు. మరి ఎలా బయటికి వచ్చింది అంటే, ముఆజ్ బిన్ జబల్ రదియల్లాహు తాలా అన్హు గారు చాలా తక్కువ వయసులోనే మరణించడం జరిగింది. ఆయన మరణానికి దగ్గరగా ఉన్నప్పుడు ఇక ఇహలోకం వీడుతాను అని చెప్పేసినటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆయనకు ఒక భయం పట్టుకుంటుంది. నేను ప్రవక్త గారి నుంచి విన్నవన్నీ చెప్పాను, కానీ ఇది మాత్రం చెప్పాల. ఇది ఒకవేళ చెప్పకోకుండా పోతే జ్ఞానాన్ని దాచిపెట్టిపోయిన వాడిని అవుతానేమోనని ఆయనకు భయం పట్టుకుంది. అల్లాహు అక్బర్ కబీర్. ఈ మాట నాకు తెలుసు, ప్రవక్త గారి యొక్క జ్ఞానం ఆయన చెప్పింది. ఇది దాచిపెట్టిపోతే నేనేమన్నా అల్లాహ్ తాలా వద్ద దగ్గర పట్టుబడతానా, ఏమన్నా జ్ఞానం దాచిపెట్టిన వాళ్ళలో వస్తానా అని చెప్పేసి ఆయన మరణశయ్య దగ్గర ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మొత్తం స్టోరీ అంతా చెప్పడం జరిగింది. ఇది నేను ఇట్లా పోతున్నాను, ప్రవక్త గారితో ఈ విధంగా నాతో చెప్పినారు, దాని తర్వాత ప్రవక్త గారు వద్దన్నాను, కాకపోతే మరణ సమయంలో అల్లాహ్ తాలా భయంతో నేను మీకు ఈ విధంగా చెప్తున్నాను అని. కాబట్టి దీని నుంచి అర్థమయ్యేది ఏమంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ శుభవార్తనైతే ఇచ్చినారు, కానీ చెప్పకండి అన్నారు. ఎందుకంటే ప్రజలు దీన్నే నమ్ముకొని ఆచరణలు మానేస్తారు అని అర్థమైందే. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.